ఎవరైనా మన హృదయానికి దగ్గరగా ఉన్నవారు, జీవిత భాగస్వామి కావచ్చు, లేదా ప్రాణ స్నేహితులు, లేదా బాగా దగ్గరైన వారు. వాళ్ళు మనల్ని పట్టించుకోకపోతే, నిర్లక్ష్యం చేస్తే మన బాధకు అంచనాలుండవు. అలా ఎదురు చూస్తూ ఉండడమే ఒక తక్కువ భావనకి గురిచేసే శిక్ష అవుతుంది. వాళ్ళ దృష్టిలో కనిపించాలన్న తపన, వాళ్ళు మాట్లాడే ఒక్క మాట కోసం ఎదురు చూడడం. ఎప్పుడు మనమే తప్పు చేస్తామా? వాళ్ళు మనల్ని పట్టించుకోలేదంటే అందుకు మనమే కారణం అని ఎందుకు అనుకుంటున్నాం? కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని బాధకి గురి చేస్తుంది. పట్టించుకోకపోవడంలో లేదా నిర్లక్ష్యం చేయడంలో రెండు చీకటి కోణాలు ఉన్నాయి. ఒకటి, పరిస్థితుల వల్ల దూరం అవడం. ఇదంతా వారి ఆత్మ సమరంలో భాగమే ఉంటే అది మన మీద కోపం కాదు. వారు బిజీగా ఉండొచ్చు, ఒత్తిడిలో ఉండొచ్చు, అలా అని మన విలువ తగ్గిపోదు. వారి స్థితిని అర్థం చేసుకోవడం మన మహోన్నతను చూపుతుంది. రెండోది, కావాలని నిర్లక్ష్యం. ఇది అత్యంత ప్రమాదకరం. ఇది వారి వ్యూహం కావచ్చు. వాళ్ళు సస్పెన్స్ క్రియేట్ చేస్తారు. మీపై ఆధిపత్యం చూపించడానికి మానసిక ఆటలతో ఆటలాడతారు. ఒక్కోసారి ఎంతో ఆప్యాయంగా చూస్తారు. మన జీవితాన్ని ఎంజాయ్ చేసే క్షణంలో తిరిగి నిర్లక్ష్యం చేస్తారు. మళ్ళీ పట్టించుకోరు. దీనినే ఎమోషనల్ రోలర్ కోస్టర్ అంటారు. ఇది టాక్సిక్ రిలేషన్షిప్ లక్షణం. గుర్తించండి తక్షణమే. వాళ్ళు నిజంగా పట్టించుకోవడం లేదనే విషయం ఎలా తెలుసుకోవాలి? ప్రత్యక్షంగా మాట్లాడండి. సందేహాల కంటే స్పష్టత మంచిది. వారి ప్రవర్తనలో కన్సిస్టెన్సీ ఉందా లేదా చూడండి. తాత్కాలిక దూరమా లేక ప్యాటర్న్ మారిందా గమనించండి. కావాలని దూరం పెడితే ఎలా ఎదుర్కోవాలి? నో కాంటాక్ట్ రూల్ అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. 21 రోజులు పక్కకు వెళ్తేనే బాగుంటుంది. వారితో ఫోన్లు, మెసేజ్లు, సోషల్ మీడియా మొత్తం ఆపండి. ఈ నిశ్శబ్దం వారికి ఓ చింతనగా మారుతుంది. వారు మాట్లాడినా సాధారణంగా, క్లుప్తంగా, సూటిగా మాట్లాడండి.
వారి అంచనాలను విరగదీయండి. వారు ఊహించని విధంగా మీరు మారాలి. మీ శక్తియుక్తులు ఏమిటో వాళ్లకు తెలిసే విధంగా మీరు ఎదగాలి. మీ ఆత్మగౌరవమే మీ పెద్ద ఆయుధం. వారి ప్రేమ కోసం వంచితంగా ఎదురు చూడకండి. వారి ప్రేమ కన్నా గొప్పది మీ సెల్ఫ్ రెస్పెక్ట్. తరువాత జరిగేదేంటంటే, మీ చురుకైన ప్రవర్తన వారిని ఆలోచించేట్లు చేస్తుంది. వారు తప్పు చేశారనే భావన వారిని కలవరపెడుతుంది. మీరు లేని లోటు వారికి కనిపిస్తుంది. ఆ వ్యక్తిని కోల్పోతామేమో అన్న భయం వారిలో నాటుకుపోతుంది. ఇప్పుడు మీరేం చెయ్యాలి? మీ అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మీ కెరీర్, మీ లక్ష్యాలు, మీ ప్రశాంతత. ఇతరుల ప్రవర్తన మిమ్మల్ని డిఫైన్ చేయకూడదు. మీ ఇన్నర్ పీస్ మీ శక్తి. ఇది టాక్సిక్ వ్యక్తుల్ని దూరంగా ఉంచుతుంది. చివరగా గుర్తుంచుకోండి, ఎవరైనా మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు మిమ్మల్ని మరింత ఎక్కువగా పట్టించుకోవాలి. మీ విలువను తెలుసుకోండి. మీ శబ్దం నిశ్శబ్దంగా మారినప్పుడు కూడా అది శక్తివంతంగా ఉండాలి. నా మాటలు మీ మనసును తాకితే "I follow you, my friend" అని కామెంట్ చేయండి.